అందరికీ నమస్కారం. కాకినాడ SRMT mall "We want justice, we want justice" అంటూ నినాదాలతో మారుమ్రోగుతుంది. "We want Central Protection Act" అంటూ దద్దరిల్లుతుంది. దీనికి కారణమేమిటో వారిని అడిగి తెలుసుకుందాం. ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, అనుకున్న శిఖరాలను అందుకుని, 36 గంటల నిర్విరామ వృత్తిలో అలసి సొలసి ఆదమరచి నిద్రించిన ఆమెపై అఘాయిత్యం అందరికంటా కన్నీళ్లు రప్పించింది, అందరినీ చైతన్యం చేసింది. ఆ అన్యాయం చేసిన వారిని సంహరించాలంటుంది ఈ డాక్టర్ల బృందం. ఒక్కరు ఇద్దరై, ఇద్దరు వందలై, వందలు వేలై, వేలు లక్షలై భారతదేశంలో డాక్టర్లు అందరూ ముందుకు కదులుతున్నారు ఈనాడు. ఆ విషయానికి మచ్చుతునక ఈ సన్నివేశం.
August 9th most unfortunate incident మన కలకత్తా నగరంలో జరిగింది. మన దేశంలో ఒక డాక్టరు, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టరు 36 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత కొంత రెస్ట్ తీసుకునేటువంటి టైంలో కొంతమంది దుండగులు ఆవిడ్ని రేప్ చేసి మర్డర్ చేశారు. చాలా పాశవికంగా చంపేశారు. ఆ తర్వాత కేసు అనేటువంటిది రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. ఆ కేసుని చాలా దారుణంగా క్లోజ్ చేద్దామని చెప్పని, చాలా ఫాస్ట్గా క్లోజ్ చేద్దామని చేసి, తప్పు చేసినటువంటి వాళ్ళందరినీ కూడాను బయటికి పంపించి వేరే వాళ్ళని ఎవరినో అందులోకి ఇరికిద్దామని చెప్పని చూస్తుందండి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్. దీనిలో నిజంగా చేసినటువంటి వాళ్ళందరినీ పట్టుకోవాలనేటువంటి డిమాండ్ మాది, మెయిన్ డిమాండ్. వాళ్ళకి తక్షణమే శిక్ష పడాలి. ఈ రెండు మెయిన్ డిమాండ్స్ అండి మావి. తర్వాత ఆగస్ట్ 14th మనందరం 78th independence day చేసుకుంటూ ఉంటే, మహాత్మా గాంధీ గారు చెప్పారు, ఆడవాళ్ళు అర్ధరాత్రి పూట ఒంటరిగా తిరిగిన రోజే స్వాతంత్రం వచ్చిందని. కానీ అర్ధరాత్రి పూట డ్యూటీలో చేసినటువంటి ఆ మహిళకే, డ్యూటీ చేస్తున్నటువంటి మహిళనే ఈ విధంగా చంపడం అనేటువంటిది చాలా దారుణం. అదే స్వాతంత్రం వచ్చినటువంటి night, mid night, 14th night, 15th early అవర్స్లో ఒక 1000 మంది దుండగులు అందరూ కూడాను హాస్పిటల్ మీదకి వచ్చి వ్యాండలైజ్ చేసి, అంతా టెర్రరైజ్ చేసి, ఇన్సిడెంట్స్ ఏదైతే జరిగిందో ఆ ఇన్సిడెంట్స్లో ఉన్నటువంటి మొత్తం అంతటిని, అంటే ఏవైతే సాక్ష్యాలు ఉన్నాయో ఆ సాక్ష్యాలన్నింటినీ కూడా చెదరగొట్టడానికి రూమ్స్ పగలగొట్టి ఈ విధంగా చేశారు. దీనికి దేశవ్యాప్తంగా IMA, junior doctors, junior doctors network IMA వీళ్ళందరూ కూడాను దేశవ్యాప్తంగా నిన్న 24 అవర్స్ స్ట్రైక్ చేశాం మేము. ఈ స్ట్రైక్ని ఇంకా కంటిన్యూ చేస్తామండి. గవర్నమెంట్ కనుక దీనికి సిబిఐకి అప్పచెప్పిన తర్వాత కొత్త కొత్త మలుపులు తిప్పుతూ ఉంది. ఇందులో అన్ఫార్చునేట్గా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, మిగతా స్టూడెంట్స్, కొంతమంది ఎంపీలు, ఎంపీల పిల్లలు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయినట్లుగా కనిపిస్తూ ఉంది. ఇందులో ఉన్నటువంటి నిజానిజాలు అనేటువంటిది త్వరలో బయటికి తీసుకురావాలి. ఈ కేసుకు సంబంధించినంత వరకు ఇది, లేకపోతే గంజాయి తీసుకున్నటువంటి వాళ్ళు, రౌడీ మూకలో వీళ్ళందరూ కూడా హాస్పిటల్లోకి వచ్చి దౌర్జన్యాలు అనేటువంటి దాడులు అనేటువంటివి చేస్తున్నారు. ఈ దాడులు దౌర్జన్యాలు అనేటువంటిది ఆపాల్సినటువంటి అవసరం, దానికి కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. చట్టం అనేది ఉంది కానీ చట్టం అనేటువంటిది పెద్దలకు చుట్టంగా తయారైంది. ఆ చట్టాన్ని అందరికీ సమానంగా చూసి డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని, హాస్పిటల్ మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఆపాలి. దానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటువంటి తీసుకురావాలి. వైద్యాలయాలు, దేవాలయాలు, వైద్యాలయాలు, విద్యాలయాలు ఇవన్నీ కూడా ఆలయాలుగా మనం చూస్తూ ఉంటాం, అంటే గుళ్ళతో సమానం. ఆ గుళ్ళలోనే ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే నార్మల్గా ఉండేటువంటి ప్లేసెస్లో, మాల్స్లో, లేదంటే పార్కుల్లో, స్కూల్స్కి వెళ్ళినటువంటి పిల్లల్లో, వీళ్ళందరిలో ఉన్నటువంటి అభద్రతా భావం అనేటువంటి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. వీటన్నిటిని ఆపాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత అందరి మీద. ఇవన్నీ కూడా ముఖ్య డిమాండ్స్గా మేము అందరం కూడాను ముందుకెళ్తూ ఉన్నాము. గవర్నమెంట్ కనుక వీటిని కనుక చేయకపోతే కనుక ఇంకా సివియర్గా కంప్లీట్ స్టెప్ డౌన్, అంటే డాక్టర్స్ అందరూ నేషనల్ వైడ్గా మొత్తం అన్నీ కూడాను ఆపుతామని చెప్పని గవర్నమెంట్కి విన్నపిస్తున్నాం. దీనివల్ల ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా కానీ, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ ఇది ఓన్లీ వాళ్ళ తప్పే, గవర్నమెంట్ చేసేటువంటి తప్పే కానీ మేము చేసేటువంటి తప్పు కాదు. మేము సేవ చేయడానికి రెడీగా ఉన్నాం, సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం. కోవిడ్ లాంటి మహమ్మారిలో కూడా మేము సర్వీస్ చేసాం. కోవిడ్ లాంటి మహమ్మారిలో కూడా ఇళ్లలో అందరినీ వదిలేసి రోడ్డు మీద మేము ప్రజల కోసం సర్వీస్ చేసాం. అటువంటి డాక్టర్స్కే రక్షణ లేనప్పుడు ఇంకేం చేయగలుగుతాం? అందుకని చెప్పని మేము సర్వీస్ చేయడానికి, రక్షణ చేయడానికి రెడీగా ఉన్నాం, కానీ మాకంటూ సెక్యూరిటీ అనేటువంటిది ప్రొవైడ్ చేయాలి. వీళ్ళందరూ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలే, మన భారతదేశంలో ఉన్నటువంటి ఆడపిల్లలే. మనకి ఇంట్లో మన తల్లిదండ్రులు, మన తల్లి ఉన్నారు, చెల్లి ఉన్నారు, మన భార్య పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ ఇలాగే వాళ్ళు కూడా తోటి మహిళలు. ఆ మహిళల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి పౌరుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడాను స్పందించాలి, గవర్నమెంట్ మీద ప్రెషర్ తీసుకురావాలి. ఈ డిమాండ్స్ తోటే ముందుకెళ్తున్నామండి. వీటిని కనుక చేయకపోతే ఖచ్చితంగా ఇంకా స్ట్రైక్ని పెద్ద చేస్తాం.
నమస్కారం అండి. నేను ఇక్కడికి ఏదో ఒక డాక్టర్గా మాట్లాడడానికి రాలేదు, ఒక ఆడపిల్లగా మాట్లాడుతున్నాను.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎక్కడో కోల్కతాలో జరిగింది కదా, మనకి ఇక్కడ కాకినాడలో ఏం సంబంధం? కోల్కతాకి కాకినాడకి కిలోమీటర్ల దూరం ఉంది, కానీ కీచకులకి కిలోమీటర్ల దూరం లేదండి. మన చుట్టూనే ఉన్నారు, మనలో ఉన్నారు, మన పక్కనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి ప్రతి పనికి వెళ్ళినప్పుడు నన్ను ఇంట్లో వెళ్తాను కాదు తల్లి, వెళ్ళొస్తానని చెప్పు, వెళ్ళొస్తానని చెప్పు అని చెప్పి పెంచారు. ఇప్పుడు చెప్తున్నాను ఇంతమంది ముందు, నేను వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కానీ తిరిగి వస్తానో రానో మాత్రం నేను చెప్పలేను. తిరిగి రాకపోవచ్చు, ఎందుకంటే ఈ ప్రపంచం అలా ఉంది, ఈ ప్రపంచం అలాంటి స్థానంలో ఉంది, అలాంటి దుస్థితిలో ఉంది. అందుకని నేను మీ అందరినీ చేతులెత్తి అర్థిస్తున్నాను, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను, మా అందరికీ మీ చేయూతను అందిస్తారని ఆపేక్షిస్తున్నాను.